750 మందికి వచ్చినాయి, 150 మందికి వచ్చినాయి. ఓటే వేయలేదు అని అడిగినందుకు ఈ రకంగా దాడి చేయడం మంచిది కాదు. ఏం తీస్తున్నామని మాట్లాడింది, వీళ్ళు ఏం మిగిలినా కూడా చెప్పాలి మాకు. కాలనీలో రోడ్డు అదే అడుగుతున్న ఆపేది మేయర్.
మేడం, దయచేసి ఇది పెన్షన్ సంబంధించి, రేషన్ కార్డు సంబంధించి, ఇందిరమ్మ సంబంధించింది.
నీ ముఖం ఇంత ముందే వేసినాయి, నీ ముఖం చూసుకో ఒకసారి, నీ ముఖాన్ని
కేవలం దాని మీద మాట్లాడదాం. వేరే ప్రోగ్రామ్ కాదండి. వార్డు సభ ముఖ్య ఉద్దేశము రేషన్ కార్డు మరియు
ఏం తలకాయ తిరుగుతున్నా? రౌడీజం చేస్తున్నా, రౌడీజమా ఇది? మీకు అందరికీ రావాలని చేసినాయి ఇవి. నువ్వు మాట్లాడిపిస్తా, బయటికి తెచ్చి పాడేస్తామని మేము ఏం చేస్తాం అసలు? కొంచెం కూడా చెప్పే వరకు నింటున్నా. వాళ్ళు చేసేది మంచిగానే చెప్పినాం కదా, మా ప్రజలకు రావాలనే కదా నేను కోరుకుంది. ఆమె ఏం పీక్తున్నామని మాట్లాడింది అన్న సమాధానం చెప్పాలి. నేను మాట్లాడింది డెవలప్మెంట్ చేసినామని చెప్పిన. ఏమన్నా తప్పు మాట్లాడినా నేను? తప్పు మాట్లాడినా ఏమన్నా? ఆమె నువ్వెవరమ్మా అసలేంది? ఒక్క నిమిషం కుమార్, దయచేసి ప్లీజ్ అందరూ నిశ్శబ్దంగా ఉండరు. ఎవరైతే చెప్పాలి కదా, అయితే ఏం చేస్తారు అసలు? కాదు, అసలు ఇదేనా రౌడీజమా ఇదా? ఊరు ఎందుకంటే పేద ప్రజలు నివసిస్తారు కనుక ఎక్కువ హైయెస్ట్ 750 హౌసెస్ వచ్చినాయి కనుక ఇందిరమ్మ ఇల్లు అందరికీ చెందే విధంగా గవర్నమెంట్ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. అందులో ఒకటి ప్రోటోకాల్, మన కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చినప్పుడు బీఆర్ఎస్ హయాంలో ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి ఫోటో కూడా మేము వేయడం జరిగింది. గౌరవ స్థానిక ఎమ్మెల్యే ఫోటో, మల్కాజ్గిరి ఎంపీ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఫోటో వేయలేదని అడిగినందుకు ఏం వ్యక్తులు అన్నట్టు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు మాట్లాడి మా మీద దాడి చేయడానికి యత్నిస్తున్నారు. దయచేసి కమిషనర్ గా మేము లాస్ట్ ఒక్క నిమిషం సార్, మీకు కమిషనర్ గా.
నేను చెప్తాను, నేను నేను క్లారిఫై చేస్తాను అన్ని ఇష్యూస్.
చెయ్యండి. ఒకటి అది కాకుండా మొన్న లాస్ట్ 50 lakhs మేము పెట్టుకుంటే కూడా 50 lakhs చేసినాం.
ఇది డెవలప్మెంట్ ఓన్లీ ప్రజాపాలన అప్లికేషన్ల గురించే
డెవలప్మెంట్ అంటే మీకు ఇక్కడ మీకు చెప్పండి. ఓకే సార్, ఇక్కడ ఆగిన పనులు కూడా మీరు పెండింగ్ కూడా ఇక్కడ చేయాలి సార్. మీరు మాట్లాడుతున్నాం.
చేస్తా. మీరు కొంచెం శాంతించండి.
అవునా కదా?
ఇగో మీరు చెప్తా ఉండి చూడండి, ఈ బ్యానర్ అనేది మన గవర్నమెంట్ నుంచి వచ్చింది.
అదే గవర్నమెంట్ అడుగుతున్నా.
దీంట్లో మనం ఏది మార్పులు చేర్పులు చేయడానికి లేదు. చూడండి, వినండి, బ్యానర్ అనేది గవర్నమెంట్ నుంచి వచ్చింది, దీంట్లో మార్పులు చేర్పులు చేయడానికి ఏం లేదు.
చేయబెట్ట.
ఆ విధంగా మేము దాన్ని చేశాము.
ఎమ్మెల్యేది ఉండదా సార్? ఎమ్మెల్యే ఎంపీ ఫోటోలు ఉండయా సార్?
ఏది లేదండి, అది ఇట్లా అన్ని వార్డులలో ఇట్లే డిస్ప్లే చేస్తున్నాము.
ఏది ఉండదా? మరి మేము ఉన్నప్పుడు వేసినాం కదా సార్, రేవంత్ రెడ్డి ఫోటో వేసినాం కదా సార్.
అది అప్పుడు, ఇప్పుడు పాలసీ, గవర్నమెంట్ పాలసీ ప్రకారం అట్లా వచ్చింది, దాన్ని ఆ విధంగానే మేము ప్రచురించడం జరిగింది తప్ప ఉద్దేశపూర్వకంగా ఏం లేదు.
ఇప్పుడు పాలసీ ఇట్లా మార్పు. ఓకే
అది గవర్నమెంట్ నుంచి వచ్చిన బ్యానరే అది. ఆ దాంట్లో మనం ఎవరి ఫోటోలు పెట్టలేదు, ఆ ఉన్న ఫోటోలే అంతే.
ఓకే సార్,
ఎలా ఉందో అలా అన్ని వార్డులలో ఒకే తీరుగా మేము ప్రదర్శించడం జరిగింది. ఇంకా
ఇది ఒక్క ఇవి మాత్రం అందరికి వచ్చే విధంగా చూడండి సార్.
ఇది చెప్పండి, ఇది ఫస్ట్ ఈ రేషన్ కార్డుల గురించి చెప్తున్నా వినండి.
అది.